Prakruthi Sampada channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. ఈరోజు మనం ఏమిటంటే ఈ ఎండాకాలం వచ్చిందంటే ఈ పండ్లు కనబడతాయి. వీటిని మల్బరీ పళ్ళు, బొంత పండ్లు, గూస్ బెర్రీస్ అని ఈ విధంగా రకరకాల పేర్లతో పిలుస్తారు. చూడండి, ఇవి వచ్చేసి మేము ఒక చెట్టు పెట్టాము, మా ఇంటి మీద టెర్రస్ గార్డెన్లో పెట్టడం జరిగింది. కాబట్టి ఇగో చెట్టు చూడండి ఎలా కాసిందో. ఇప్పుడు నేను ఇన్ని కాయలు కోసాను, ఇంకా ఉన్నాయి. చెట్టు మొత్తం కొట్టేయాలని చూస్తున్నాను. కాబట్టి ఇంకా చూడండి, పండ్లు మంచిగా పండాయి, పండ్లు పండాయి. తినడానికి చాలా తీయగా ఉంటాయి, మధురమైన పండ్లు. కొద్దిగా పులుపుగాను, ఒగురుగాను, చప్పగాను, తీయగాను ఉంటాయి. మాకు వ్యవసాయం అంటే చాలా ఆశ, ఇంట్రెస్టు, ఆసక్తి. కాబట్టి నేను ఇట్లాంటి పండ్ల చెట్లు పండించాలని నాకు చాలా ఇష్టం. ఇది నా చిన్నప్పుడు బాగా తినేవాడిని. ఆ అలవాటు ప్రకారం ఒక చెట్టు పెట్టాను, చాలా మంచిగా కాసింది. కాబట్టి అందరికీ చూపిద్దాము అని చెప్పేసి వీడియో చేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు చూడండి. ఈ పండ్లు తినడం వల్ల మంచి బ్లడ్, ఎవరికైనా రక్తం తక్కువ ఉన్నట్లయితే మంచి రక్తం రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ పండ్లు తినడం వల్ల బీపీ, షుగర్ కంట్రోల్లో ఉంటుంది. ఏమైనా ఈ క్యాన్సర్ వ్యాధి లక్షణాలు ఏమన్నా ఉన్నట్లయితే కూడా పోవడం జరుగుతుంది. మంచి మోషన్స్ అంటే విరేచనం మంచి రావడం జరుగుతుంది. బాత్రూమ్ కూడా సాఫ్గా ఉండడం జరుగుతుంది. తినడానికి బాగా ఉంటాయి, పిల్లలకు కూడా పెట్టవచ్చు. ఏ ఇతర అనారోగ్య కారణాలతో ఏమైనా బాధపడుతున్న ప్రతి ఒక్కరు కూడా ఈ పండ్లు పెట్టవచ్చు, చాలా బాగుంటాయి. ఈ పండ్లు చాలా ఇష్టంగా తింటారు. ఇవి వచ్చేసి మార్కెట్లో నాలుగు వందల రూపాయల కేజీ నడుస్తుంది. నాలుగు వందల రూపాయలు కేజీ, పావు కేజీ వచ్చేసి నూట యాభై రూపాయలు అలా అమ్ముతున్నారు. కాబట్టి ఈ చెట్టు నుంచి వచ్చే పండు చాలా డిమాండ్, అంటే రేటు ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ చెట్టుని మంచిగా పెంచుకోండి, దీనివల్ల చాలా లాభాలు ఉన్నాయని చెప్పేసి చెప్పారు. నేను ఈ పండ్లన్నీ కోసి ఇట్లా కోసుకొని మా వాళ్ళందరికీ కూడా పంచుతుంటాను, మా ఫ్రెండ్స్కి, తెలిసిన వాళ్ళందరికీ కూడా పంచుతుంటాను. ఈ చెట్టు ఒక్కటి పెట్టాము. మీరు కూడా పెట్టాలనుకున్నప్పుడు ఏం చేయాలంటే, ఎవరన్నా ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ అట్లా ఏం చేయాలంటే, ఇట్లా ఒక కొమ్మ, ఈ కొమ్మ ఉంటుంది కదా, ఈ కొమ్మని ఇట్లా ఇరుచుకోవాలా. ఇరుచుకొని దీని కాయలు ఉన్నాయి పర్వాలేదు, ఇట్లా కొమ్మలు ఇరుచుకొని ఇది ఇట్లా కొద్దిగా తోలు తీసేసి భూమిలో కుచ్చేయండి. కుచ్చేస్తే మంచిగా ఏనుకుంటుంది. ఏనుకొని మళ్ళీ మీకు ఏడు ఎనిమిది నెలల్లో కాయలు రావడం జరుగుతుంది. ఇది ఈ చెట్టు ఏ చెట్టు పెట్టినా కూడా మీకు సంవత్సరాలు, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు అలా జరుగుతుంది. ఈ చెట్టు అలా ఉండదు. ఈ చెట్టు పెట్టామనుకో, పెట్టిన ఆరు ఏడు నెలల నుంచి కాయలు రావడం జరుగుతుంది. కొత్త ఇగురులు ఎంత నీళ్ళు పెడితే అంత మంచిగా పచ్చగా ఎగురిస్తుంది. ఇది ఈ చెట్టుని మల్బరీ చెట్టు అంటారు. ఇది మన పట్టు పురుగులు ఉంటాయి కదా, పట్టు పురుగులు ఆకులు తింటాయి. ఆ విధంగా ఈ చెట్లకి చెట్టు వల్ల చాలా లాభాలు ఉంటాయి. పట్టు పురుగులు తిని పట్టు పురుగులు తినడం వల్ల పట్టు పురుగుల నుంచి పట్టు రావడం, అట్లా దారం తీసుకోవడం అలా చాలా ఉపయోగపడుతుంది. ఈ అనంతపూర్ ఏరియాలో ఇలాంటి తోటలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ మన తెలంగాణలో చూసినట్టయితే ఈ సిద్దిపేట, సిరిసిల్ల ఏరియాకి ఇటు సైడ్ పోతే కూడా ఇటు అక్కడక్కడ ఈ తోటలు కనబడుతుంటాయి. కాకపోతే అవి ఆకు పురుగు మేయడానికి వాడుతుంటారు కాబట్టి వాటికి పండ్లు ఎక్కువగా కనబడవు. ఇవేమో మేము పండ్లకి పెట్టాము కాబట్టి ఇది మేము పురుగులకు పెంచు పురుగులు తినడానికి కాదు, ఇది మనం తినడానికి కాయల కోసం పెట్టాము కాబట్టి ఈ చెట్టు నుంచి ఎన్నో లాభాలు ఉన్నాయి. ఈ చెట్టు నుంచి బట్టలు వేసుకోవడానికి మనం ఈ ఈ పురుగు తినే చెట్టే కాబట్టి దీని నుంచి ఎన్నో లాభాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన యొక్క వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి షేర్ చేయండి. ఇక్కడ మేము ఈ చెట్టుకి ప్రత్యేకంగా నీళ్లు పోసి మంచిగా ఎక్కువ నీళ్ళు ఇస్తుంటాం కాబట్టి ఇగో ఇలా మంచిగా కాసింది. ఒక్కసారి చూడండి లోపల ఎంతో గుత్తులు గుత్తులుగా కాసింది. ఈ గుత్తులన్నీ ఇట్లా పండ్లు పండుతూనే ఉంటాయి, రోజు దొరుకుతాయి ఇలా పండ్లు మాకు. కాకపోతే మేము ఇప్పుడు తీసేద్దామని అనుకుంటున్నాము, మళ్ళీ మంచిగా వస్తుంది. ఇది ఇల్లు నిండా అయిపోయింది. హైదరాబాద్ హైదరాబాద్లోనే మా ఇంటి మీదనే నేను పెట్టుకున్నాను. ఇవి మొత్తం అంతా మొత్తం ఇట్లా ఇల్లంతా అయింది. చెట్టు తీసేద్దాం అనుకుంటున్నాను. చెట్లు ఇట్లే కాయలు ఉన్నాయి, అయినా కూడా తీసేయాలనుకుంటున్నాను. కాబట్టి ఒకసారి వీడియో చేసి మన వాళ్ళందరికి చూపిద్దాం అని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఈ విధంగా చేసి కాయలు కూడా కోసాను. దాదాపు ఒక కేజీ పైన కోసాను. అందరికి ఇవ్వాలి కదా తెలిసిన వాళ్ళకి అని చెప్పేసి అందరికీ ఇప్పటివరకు చాలామందికి ఇచ్చాము. అదేవిధంగా ఇప్పుడు కూడా ఇద్దామనే ఉద్దేశంతో ఇలా చేశాము. కాబట్టి మన యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి షేర్ చేయండి. ఈ విధంగా ఇది చెట్లు, ఈ మన పిట్టలు, పావురాలు, గువ్వలు ఈ వాలడానికి కూడా మంచిగా పచ్చగా ఉంటుంది. మేము ఎండ తగిలినప్పుడు మధ్యాహ్నం పూట వచ్చి కూడా చెట్టు కింద సేద తీర్చుకోవడానికి వస్తుంటాము. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి చెట్లు పెంచుకోండి. ఇంటి మీద కానీ ఇంటి చుట్టూ కూడా పెంచుకుంటే నీళ్లు మంచిగా తాగి భూగర్భ జలాలను కూడా ఈ విధంగా కూడా పెంచుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి చెట్లను పెంచుకొని మన యొక్క ప్రకృతిని రక్షిస్తారని కోరుకుంటూ ఇంతటితో మన యొక్క చిన్న వీడియోని నేను ముగిస్తున్నాను. ధన్యవాదాలండి.